ZB9 news కి స్వాగతం. గౌతమ బుద్ధుని 2569వ జయంతి సందర్భంగా ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సోమవారం గోదావరిఖని పట్టణంలోని అంబేద్కర్ భవన్లో గౌతమ బుద్ధుని జయంతి కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర working president Bonkuri Madhu, senior high court advocate గొర్రె రమేష్, జాతీయ కార్యదర్శి కొంకటి లక్ష్మణ్, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ committee charitable trust vice chairman Shanigarapu రామస్వామితో కలిసి ముందుగా పంచశీల జెండాను ఆవిష్కరించారు. అనంతరం అంబేద్కర్ ట్రస్ట్ భవన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో గౌతమ బుద్ధుడి చిత్రపటానికి పూలమాలలు వేసి మాట్లాడారు.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం బుద్ధుని ఆశయాలను, బుద్ధుని ఆశయాలను, గౌతమ బుద్ధుని ఆశయాలను.
జై భీములు. ఈరోజు గౌతమ్ బుద్ధుని పుట్టినరోజు చేసుకుంటున్నామంటే చాలా సంతోషం. అయినా మనం వీడికి కార్యక్రమాలు చేయడానికి వస్తున్నాం, మర్చిపోతున్నాం. కమ్సే కమ్ ఇంటికాడికి పోయిన తర్వాత మన ఫ్యామిలీతో కూడా మనం మాట్లాడుకునే విషయాలుగా అనుకుంటున్నా నేను, మాట్లాడతలేరని అనుకుంటున్నా నేను.
ఈరోజు ప్రపంచ శాంతి, ప్రపంచం యొక్క మానవ సమాజం మనుగడ సాగిస్తుంది అంటే అది మరి గౌతమ బుద్ధుని యొక్క ప్రవచనాలే. ఇవాళ ఈ దేశంలో పుట్టినటువంటి గౌతమ బుద్ధుడు 2వ శతాబ్దంలో, ఇప్పుడు మిత్రులు చెప్పినట్టు ఆయన ఆర్డినరీ మ్యాన్ కాదు, ఆయన ప్రపంచంలోనే అత్యంత విలువైన అటువంటి మహోన్నతమైనటువంటి రాజులలో ఒక రాజు ఆయన. ఇవాళ ప్రపంచంలో మెజార్టీ అత్యున్నతమైనటువంటి ఎదిగిన దేశాలు చైనా కావచ్చు, జపాన్ కావచ్చు, మరి అలాగే మన పక్కగా ఉన్నటువంటి నేపాల్ కావచ్చు, ఇంకా చాలా ప్రపంచంలో మెజార్టీగా అత్యంత ధనవంతమైనటువంటి దేశాలు, అత్యంత ప్రావీణ్యవంతమైనటువంటి దేశాలన్నీ ఇలా గౌతమ బుద్ధుని యొక్క మరి బుద్ధిజం నడుస్తుంది.